ముఖ్యమంత్రి సహాయ నిధి కింద తొలి ఏడాదిలో 830 కోట్ల రూపాయలు సాయం చేసినట్లు ప్రభుత్వం తెలిపింది. ఈ సంవత్సర కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా 1,66,000 కుటుంబాలకు ఆదుకున్నట్టు వెల్లడించింది. 2018 నుంచి 2023 వరకు సీఎంఆర్ఎఫ్ ద్వారా 2,400 కోట్ల సాయం అందినట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. గత ప్రభుత్వం ఏడాదికి సగటున 480 కోట్లు ఖర్చు పెడితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్క సంవత్సరంలోనే 830 కోట్లు ఇచ్చారని పేర్కొంది. ఈ ఏడాదిలో 13,000 మందికి సుమారు 240 కోట్ల రూపాయల విలువైన లెటర్ ఆఫ్ క్రెడిట్ జారీ చేసినట్లు ప్రభుత్వం వివరించింది. దరఖాస్తు చేసుకున్న 24 గంటల్లోనే ఎల్ఓసి ఇచ్చేలా ప్రక్రియను వేగవంతం చేసినట్లు తెలిపింది. పారదర్శకత కోసం ఆన్లైన్ సీఎంఆర్ఎఫ్ దరఖాస్తుల స్వీకరణ ప్రారంభించినట్లు సర్కారు తెలిపింది. సీఎంఆర్ఎఫ్ చెక్కులపై లబ్ధిదారుల పేర్లతో పాటు వారి బ్యాంకు ఖాతా నెంబర్కు కూడా ముద్రిస్తున్నట్టు వివరించింది. పుట్టుకతో వినికిడి లోపం ఉన్న చిన్నారులకు సీఎంఆర్ఎఫ్ ద్వారా ఖరీదైన శస్త్రచికిత్సలు చేస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. ఇలాంటి పిల్లలకు 6 ఏళ్లలోపు అవసరమైన శస్త్రచికిత్సలు, పరికరాలను సీఎంఆర్ఎఫ్ నిధులతో చేస్తున్నట్లు వెల్లడించింది. లక్షల రూపాయల ఖరీదైన చికిత్సలను ఈ ఏడాది ఇప్పటి వరకు సుమారు 87 మంది పిల్లలకు ఎల్ఓసి ఇచ్చి చేసినట్లు ప్రభుత్వం తెలిపింది.